బ్యాచిలర్స్కి సింపుల్గా చేసుకునేలాగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మనం ఏం లేదండి, సింపుల్గా ఆయిల్ వేసి తాలింపు దినుసులు అన్నీ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వెల్లుల్లి పేస్ట్ వేసేసి కాలీఫ్లవర్ ఇందులో వేసి ఉప్పు కారం వేసి ఉడికించేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ టేస్ట్లో ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. బయట మసాలాలకు ఫుడ్ అంతా తినే బదులు బ్యాచిలర్స్ ఇలా సింపుల్గా చేసుకొని తినేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, మన చేతులారా మనం చేసుకున్నామనే ఫీలింగ్ కూడా ఉంటుంది. సూపర్గా ఉంటుంది కాలీఫ్లవర్ కర్రీ. ఇలా సింపుల్గా చేసేసుకోండి, తినేసేయండి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా కాలీఫ్లవర్ కర్రీ. ఉప్పు కారం ఆయిల్ ఆవాలు జీలకర్ర కొత్తిమీర ఆనియన్స్ అంతే. ఇందులో ఏముంది, అందులో అవసరం అంటే మనం కొంచెంగా గరం మసాలా వేసుకోవచ్చు, ఇంకా అవసరం లేదు.